హలో పిల్లలు, మనవలు, వచ్చి కూర్చోండి. భక్ భట్టి విక్రమార్క కథ చెప్తాను ఇప్పుడు. ఇలా ఈ రాజు, ఈ మంత్రి, ఆయన మంత్రి ప్రధానమంత్రి కలిసి అక్కడ ఆ బ్రాహ్మడి యొక్క మంచె కింద ఏదో ఒక గొప్పతనం ఉంది, ఒక వింత ఏదో అక్కడ దాగి ఉంది, అది ఏమిటో తెలుసుకోవాలి అనుకుని అప్పుడు ఏం చేశాడంటే, ముందు ఈ బ్రాహ్మడికి మనం న్యాయం చెయ్యాలి అంచేత మేము ఓ బ్రాహ్మణ, అప్పుడు రాజు అంటున్నారనమాట, బ్రాహ్మణుడా మేము సక్రమమో అక్రమమో నీ జొన్న చేనంతా పాడైంది కదా, ఇప్పుడు విచారించి ప్రయోజనం లేదు. ఎంచేతంటే నీ చేను మరి తినమన్నావని తినేశారు, మళ్ళీ వద్దన్నావని మానేశారు, మళ్ళీ తినమన్నావు మళ్ళీ తిన్నారు, మళ్ళీ వద్దన్నావు మానేశారు. అంచేత ఇంక ఇప్పుడు బాధపడి ప్రయోజనం ఏముంది, అయిపోయింది కదా, నేను ఒక మాట చెప్తాను విను అంటున్నాడు రాజు. ఈ చేను నా మనుషుల వల్లే పాడైంది కనుక ఈ భూమిని నాకు ఇచ్చేయి, ఈ ఈ పా ఈ నీ చేనుందే ఈ భూమి నాకు ఇచ్చేయి, ప్రతిఫలంగా నీకు చాలా ధనం ఇస్తాను. నేను రాజును కనుక నీ నాకు ఈ ధ ఈ భూమిని ఇచ్చేయి, నీకేమో నేను చాలా ప్రతిఫలంగా ధనం ఇస్తాను, దాంతో నువ్వు నీ కుటుంబము సుఖంగా జీవించవచ్చు, నువ్వు నీ కుటుంబం కూడా హాయిగా జీవిద్దురు. కానీ ఇలాంటి చేనులు ఎన్నిటినో నువ్వు కొనుక్కోవచ్చు, నేను ఇచ్చే ధనంతో ఎన్నో చేలు కొనుక్కోవచ్చు, ఇలాంటివి నీ మేలు కోసాన్ని చెబుతున్నాను అన్నాడు రాజు. నీ మేలు కోసానే నేను చెప్తున్నాను అని చెప్పారు ఈ రాజుగారు. చెప్పేసరికి బ్రాహ్మణుడికి ఈ రాజు చెప్పిన మాట నచ్చింది. బ్రాహ్మణుడికి ఈ రాజు ఇలా చెప్పేసరికి నచ్చింది, అదే తనకి లాభం అనుకున్నాడు. రాజా, మీ మాటకు ఎవరు చెప్పగలరు, మీకు ఇష్టమై ఈ చేనుని తీసుకుంటా అంటే నాకు ఇష్టమే అన్నాడు ఆ బ్రాహ్మడు. మీకు ఇష్టమైందని తీసుకుంటానంటున్నారు, అలాగే చెయ్యండి, నాకు ఇష్టమే, రాజు చెప్పిన మాట ఎవరైనా కాదనగలరేటి అని చెప్పాడు ఆ బ్రాహ్మడు. రాజు మంత్రిని పిలిచాడు. పిలిచి మనం నగరం చేరగానే ఇతడికి పదివేల రూపాయలు ఇప్పిద్దాం అని చెప్పాడు. బ్రాహ్మణ్ణి ధారానగరం వెళ్ళిపోమని చెప్పి కోరారు. నువ్వు ధారానగరం వెళ్ళిపో, అది వీళ్ళ రాజధాని, అంచేత ఈ రాజు యొక్క రాజధాని, అంచేత ధారానగరం వెళ్ళిపోతే మేము అక్కడికి వచ్చేస్తాం, ఇప్పుడు ఈ అడవిలోంచి వచ్చేసి నీకు డబ్బిచ్చి మేము ఈ చేను తీసేసుకుంటామని చెప్పారు. అతను సంతోషంగా వెళ్ళిపోయాడు. ఆ బ్రాహ్మడు ఆనందంగా వెళ్ళిపోయాడు. రాజు మంచె కింద నేలని, ఈ మంచె ఉన్న చోట ఆ కింద నేలని తవ్వమన్నాడు.
తవ్విస్తే కొంత లోతు తవ్వేసరికి కళ్ళు మిరమట్లు గొలిపే కాంతి కనిపించింది. ఏదో కంగుమంది మొదట్లోను. కంగుమనేసరికి సరే ఈ బ్రాహ్మడేమో నా చేనంతా పాడైపోయిందో అని గోల చేస్తున్నాడు, అందుకని నువ్వు గోల చేయొద్దు, నీ చేను పాడు చేసింది మేమే కదా, మేమే తిన్నాం, మరి నువ్వు తినమన్నావని మేము తిన్నాం కదా అని చెప్తా ఇప్పుడు నీకు నువ్వు బాధపడకుండా నువ్వు పేద బ్రాహ్మడు కనుక నీకు కావలసిన ధనాన్ని ఇచ్చి నిన్ను పంపిస్తామని చెప్పి ఆయన ఊరడించారు. ఇప్పుడు ఆ పొ ఆ పొలం వీళ్ళదయింది, రాజుదయింది. అంచేత రాజు ఆ మంచె కింద తవ్వమన్నాడు. తవ్వితే తీరా చేసి తవ్వేసరికి ఆ అక్కడ తళుక్కుమని చెప్పి ఒక మెరుపు మెరిసింది. మరి మరికొంతసేపు తవ్వగా అద్భుతమైన సింహాసనం కనిపించింది. అక్కడ ఒక అద్భుతమైన సింహాసనం ఉంది ఆ కింద. ఆ సింహాసనం బంగారంతో చేయబడి నవరత్నాలు పొలగ పొదగబడి ఉంది. అది బంగారంతో చేస్తుంది, పైగా నవరత్నాలు దాని నిండా పొదిగారు, అమర్చారనమాట. రత్నాలు నిండిన ముప్పై రెండు బొమ్మలు కల ముప్పై రెండు బంగారపు మెట్లు కలిగి ఉంది. దానికి ముప్పై రెండు మెట్లున్నాయి ఆ సింహాసనానికి. ఆ సింహ ఆ ఒక్కొక్క మెట్టుకి రెండు పక్కల రెండు బంగారు బొమ్మలు ఉన్నాయి. అవి కూడా నవరత్నాలతోటి పొదగబడి ఉన్నాయి. దాని కాంతులు సూర్యకాంతినే ధిక్కరిస్తున్నాయి. అది ఎంత కాంతిగా ఉందంటే ఆ ఆ బొమ్మలు ఆ సింహాసనమును అసలు సూర్యకాంతి ఈ సింహాసనం కాంతి ముందు వెలవెలబోతోందట. సూర్యకాంతే చాలా గొప్ప కాంతి, కానీ ఈ సింహాసనం ముందు ఆ సూర్యకాంతి కూడా దిగదుడు దుడుపుగా ఉందట. సింహాసనాన్ని చూడగానే భోజరాజుకి ఆశ్చర్యము ఆనందము రెండూ కూడా కలిగేట. ఈ భోజరాజు ఎప్పుడైతే ఈ సింహాసనాన్ని చూశాడో, ఇది చాలా బంగారు సింహాసనం, పైగా అంతా రత్నాలతో పొదగబడి ఉంది. దాని మీద దానికి ముప్పై రెండు మెట్లు ఉన్నాయి. ఆ మెట్ల మీద మళ్ళీ ఒక్కొక్క మెట్టు మీద రెండేసి బొమ్మలు ఉన్నాయి ఈ పక్క ఆ పక్కను. ఆ బొమ్మలు కూడా రత్నాలతోటి అమర్చబడి ఉన్నాయి. ఈ సింహాసనాన్ని ఏ కాలంలో ఏ రాజు అధిష్ఠించాడో అనుకున్నాడు ఈ భోజరాజు. ఇది ఇక్కడ ఎందుకు పూడ్చబడిందో, దీన్ని ఇక్కడ ఎందుకు పూర్తి చేశారో ఈ మట్టిలోను. ఈ సింహాసనాన్ని చూస్తుంటే దీన్ని ఎక్కినవాడు భోగభాగ్యాలు విశేషంగా కలవాడని, భూమిని అంతటిని ఏకఛత్రాధిపత్యంగా ఏలాడు, ఏలినవాడై ఉంటాడని అనిపిస్తోంది అనుకుంటున్నాడు ఆయన. ఈ సింహాసనం ఎక్కినవాడు చాలా గొప్ప రాజు అయ్యో, చాలా గొప్ప రాజు ఈయన.
అందు మీద కూర్చుని పరిపాలించిన రాజు. ఆయన మరి ఏ కాలం వాడో ఏమిటో, ఆయన ఆ విశేషాలన్నీ ఏమిటో మనకు తెలియవు. ఈ భూమిని అంతటినీ కూడా ఏకఛత్రాధిపత్యంగా మొత్తం ఆయనే పరిపాలించాడనమాట. అలాంటి రాజు అయ్యి ఉండాలి అనుకున్నాడు. అది చూసి చాలా ఆశ్చర్యపోయాడు, చాలా ఆనందపడిపోయాడు. ఈ సింహాసనాన్ని ఏకకాలంలో ఏ రాజు అధిష్ఠించాడో, ఇది ఇక్కడ ఎందుకు పూర్తి చేశారో, ఇలా మట్టిలో ఎందుకు పూడుకుపోయిందో, దీన్ని నాకు ఎక్కాలనుంది అని చెప్పి అనుకున్నాడు కూడాను. దీని విశేషాలు ఏమిటో చూడాలి, ఈ సింహాసనం నేను కూడా ఎక్కాలి అని చెప్పి ఆనందాన్ని పొందాడు. ఇలాంటి సింహాసనం కల్లో కలచోట మంచి వేయబడుట చేతనే దీనిపై ఎక్కినప్పుడు బ్రాహ్మణుడికి ఆ మంచి గుణాలు వస్తున్నాయి. ఈ ఈ సింహాసనం కింద మట్టిలో ఉంది, పైన మంచి వేసుకున్నాడు. ఆయనకి ఇవన్నీ తెలియవు. ఆ భూమిలో ఆ తన పొలంలో ఈ సింహాసనం ఉంది, ఆ ఇది చాలా గొప్ప చక్రవర్తికి కూర్చునే సింహాసనం అని ఇవేం తెలియవు ఆ బ్రాహ్మడికి, ఈయనకి తెలియవు, భోజరాజుకి కూడా తెలియవు. తెలియకుండానే ఆ ఆ మంచం మీదకి ఎక్కేసరికి మంచి మాటలు వస్తున్నాయి, కిందకి దిగేసరికి ఆ అతని యొక్క నిజస్వరూపం బయటపడిపోతోంది. మళ్ళీ మంచి మాటలు రావటం లేదు. దీంట్లో దీనికి ఏదో తేడా ఉంది, ఇక్కడ ఆ మంచె కింద ఏదో ఉంది అని చెప్పి అనుకుని ఆ మంత్రి రాజు కలిసి అక్కడ తవ్విస్తే ఈ సింహాసనం కనిపించింది. కనిపించేసరికి అప్పుడు వీళ్ళకి ఆశ్చర్యం వేసి ఇలా అనుకుంటున్నారనమాట. ఇలాంటి సింహాసనం కలచోట ఈ ఈ మంచె వేయబడ్డం చేత దాని మీదకి ఎక్కగానే బ్రాహ్మణుడికి చక్కగా ఉదారగుణం వచ్చేస్తోంది. ఉదారగుణం వచ్చేసి పాపం ఆ బ్రాహ్మణుడికి ఇది తెలియదు, బ్రాహ్మడికి ఏం తెలియదు కదా. నీతిమంతా అంటే తన మంత్రిని పిలుస్తున్నాడు, ప్రధానమంత్రిని, నువ్వు చెప్పినదే నిజమైంది, నువ్వు చెప్పావు కదా, ఆ నువ్వు చెప్పిందే ఇప్పుడు యథార్థంగా ఉంది. ఈ సింహాసనం ఎవడో అత్యంత ప్రతిభావంతుడైన చక్రవర్తి కూర్చున్నది కానీ సామాన్యులది కాదు. ఇక్కడ చాలా ప్రతిభావంతుడైన రాజు ఎవడో, చక్రవర్తి ఎవడో పరిపాలించాడు. ఆయన కూర్చున్న సింహాసనం అంత గొప్ప సింహాసనం ఇది. ఇది సామాన్యులు కూర్చున్న సింహాసనం కాదు. భూమి లోపల పూడ్చబడి ఉన్న దాని మీది మంచి మీద కూర్చున్నంత మాత్రాన బ్రాహ్మణుడికి అంతటి ఉదారమైన గుణం కలిగిందంటే దీని ప్రభావం సాటిలేదనడానికి సందేహం లేదు. దీని ప్రభావం ఉందే, ఈ సింహాసనం యొక్క ప్రభావం ఆ పైన మంచె వేసి ఆ మంచమే కూర్చుంటేనే ఆ బ్రాహ్మడికి అంత ఉదార స్వభావం వచ్చేస్తోంది.
ఈ సింహాసనం యొక్క శక్తి వల్ల. మళ్ళీ మంచి దిగిపోయాడంటే ఆయన ఆలోచనలు ఆయన పద్ధతిలో ఆయనకు వచ్చేస్తున్నాయి. అందుకని ఇది చాలా ప్రభావవంతమైన సింహాసనం అని చెప్తున్నాడు ఈయన రాజు. ఈ సింహాసనం మీదే కూర్చుంటే కూర్చున్న వాడికి ఇంకా ఎన్ని సుగుణాలు కలుగుతాయో. ఈ సింహాసనం ఎక్కి కూర్చుంటే ఆ కూర్చున్న వాడికి ఇంకా ఎన్ని సుగుణాలు వస్తాయో. మనం ఆ ఒక్క సుగుణమే చూసాం ఆ బ్రాహ్మడిలో. ఇంకా దీని మీద కూర్చుంటే ఇంకా ఎన్ని సుగుణాలు అబ్బుతాయో కదా. ఇది మనకి లభించడం గొప్ప అదృష్టం. ఇది మనకి దొరికిందంటే మనం చాలా ఆనందించాలి. ఓ నీతిమంతా, దీనిని నగరానికి తీసుకుపోదాం, తీసుకుపోయి దీన్ని ఉపయోగించాలని నిశ్చయించుకున్నాను నేను. మన నగరానికి తీసుకుపోదాం, దీన్ని తీసుకుపోయి దీన్ని నేను ఉపయోగించుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పాడు. దాన్ని తీయించి నిపుణులైన సేవకుల చేత మోయించుకుని ధారానగరం తీసుకుపోయాడు. దాన్ని చక్కగా నిపుణులైన వాళ్ళని జాగ్రత్తగా, అంటే మరి దాని నిండా రత్నాలు అవి పొదిగున్నాయి కదా, అంచేత అవి దెబ్బలు తిని కిందకి రాలిపోవడం అది జరగకుండా జాగ్రత్తగా తీయించుకుని ఆ సింహాసనాన్ని ఆ మట్టిలోంచి ఆ వాళ్ళ చేత, నిపుణులైన వాళ్ళ చేత తీయించాడు. సేవకులు అందరి చేత మోయించి ఆ ధారాపట్టణానికి, ఆయన పరిపాలించుకునే ధారాపట్టణానికి తీసుకుపోయాడు. అతనికి ఆ రత్న సింహాసనం లభించినట్లు పట్టణంలో వేడుకలు జరిపించాడు. ఆయనకి ఆ రత్న సింహాసనం చూస్తేనే ఆయనకి చాలా ఆనందపడిపోతున్నాడు. ఆనందపడిపోయి తన పట్టణంలో చక్కగా వేడుకలు జరిపించాడు. నాకు ఇలా రత్న సింహాసనం దొరికింది మట్టిలోనని బ్రాహ్మణోత్తములను రప్పించాడు. రప్పించి శుభముహూర్తం నిశ్చయించండి, దాన్ని తన కొలువులో ప్రతిష్ఠించాడు. శుభముహూర్తాన్నేమో నిర్ణయించమన్నాడు బ్రాహ్మణుని. వాళ్ళు బ్రాహ్మణులను శుభముహూర్తాలు చెప్తే అప్పుడు అది ఆ ఆ సింహాసనాన్ని తన కొలువులో పెట్టించుకున్నాడు. భోజరాజుకి ఆ సింహాసనం అధిష్టానించాలని ఆతృత పెరిగిపోసాగింది. ఆయనకి ఎంతో కోరిక పుట్టేస్తోంది. ఆ సింహాసనం చూస్తుంటే ఎప్పుడు కూర్చుంటామా దాని మీద, దాని మీద ఎక్కి కూర్చోవాలని. అందుకు శుభలగ్నం పెట్టించాడు. ఆ బ్రాహ్మణుల చేత చక్కగా శుభముహూర్తం పెట్టించుకున్నాడు ఆయన రాజు. ఆ వేళ ఉదయం చక్కగా మంగళ స్నానాలు చేసేట. మంగళ స్నానం చేసి చక్కని కొత్త బట్టలు కట్టుకున్నట్ట. కొత్త బట్టలు కట్టుకుని బ్రాహ్మణులు ఆశీర్వదించారు. రాజు కదా మరి ఈయన్ని ఆ బ్రాహ్మణులందరూ ఆశీర్వదించారు. మంగళవాద్యాలు మోగాయి, భట్రాజులు పొగిడారు, స్తోత్రాలు చేశారు, జనులు జయ జయధ్వానాలు చేశారు. ఇవన్నీ మాగు మారుమ్రోగిపోతున్నాయి పట్టణం అంతాను. అందరూ ఆనందిస్తున్నారు. ఈ సింహాసనం ఆ గొ ఆ అంత గొప్పగా ఉందన్నమాట.
అందరూ ఆనందిస్తున్నారు, జయ జయధ్వానాలు అవన్నీ చేస్తున్నారు. వీటన్నిటితోటి ఆ ఊరంతా మారుమ్రోగిపోతోందట. ఈ భోజరాజు మహావైభవంగా సభలో ప్రవేశించాడు. ఈ భోజరాజు తన సభలో పెట్టించుకున్నాడు కదా ఈ సింహాసనాన్ని, చక్కగా మహావైభవంతో సభలోకి వచ్చాడు. బ్రాహ్మణులు చెప్పిన మంత్రవిధులు ఆచరించాడు. ఏమి ఏ మంత్రాలు చదువుకోమని చెప్పారో అవన్నీ మంత్రాలు చదువుకున్నట్ట ఈ భోజరాజు. ఆ దివ్యాసనాన్ని పూజించాడు. ఆ ఆసనాన్ని చక్కగా ఆ సింహాసనాన్ని పూజ చేశాడు. ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు. ముహూర్తకాలంలో ఆ సింహాసనాన్ని అధిరోహించడానికి మొదటి మెట్టు మీద కుడికాలు పెట్టాడు. ఎప్పుడు ఎక్కుదామా ఎప్పుడు ఎక్కుదామా అని అది చూసిన కొద్దీ ఆయనకి ఆనందం పట్టలేకపోతున్నాడు. దాంతో మొదటి మే ఆయన దాన్ని పూజించి దానికి సాష్టాంగ నమస్కారాలు ప్రదక్షిణ నమస్కారాలు చేసేట. చేసి ఆ మొదటి మెట్టు మీద కుడికాలు పెట్టాట అది ఎక్కుదామని. అంతే, ఆ సోపానం మీద ఉన్న రత్న ప్రతిమ మానవ స్వరంతో మాట్లాడసాగింది. ఆ ఎప్పుడైతే కుడికాలు ఆ మెట్టు మీద కింద మెట్టు మొదటి మెట్టు మీద పెట్టాడో ఈ రాజు, ఆ వెంటనే అక్కడ ఆ మెట్టు మీద ఒక రెండు బొమ్మ ఉంది, బంగారు బొమ్మ, రత్నఖచితమైన బొమ్మ. ఆ బొమ్మ మాట్లాడడం మానవ భాషలోనే మాట్లాడుతోంది అది. భోజరాజా ఎంతో ఆశ్చర్యంతో ఆ రత్నాల బొమ్మని చూస్తూ ఆమె మాటలు వినసాగాడు. ఈ భోజరాజుకి ఆశ్చర్యం వేసింది, ఆనందం కలిగింది. ఏమిటి ఈ నేను ఈ మెట్టెక్కు మొదటి మెట్టు ఎక్కుతూ ఉంటే ఇలాగ ఈ ఈ బొమ్మ మాట్లాడుతోంది ఏమిటి అని చూస్తున్నట్ట. అది చక్కగా మాట్లాడింది. ఓ భోజరాజా, ఆ ఎంతో ఆశ్చర్యంతో ఆ రత్నాల బొమ్మని అలా చూస్తూ ఆవిడ మాటలు వింటున్నట్ట ఈ భోజరాజు. భోజరాజా, ఈ సింహాసనం ఎక్కాలని కుతూహలంగా వచ్చావు, కానీ దీని అధిరోహించడం కానీ దీని మీద కూర్చోవడం కానీ సామాన్యులకు సాధ్యం కాదు. ఇది నువ్వు ఎంతో ఆనందంతో వచ్చావు ఈ సింహాసనం ఎక్కి కూర్చోవాలని, కానీ చాలా కుతూహలంగా కూడా ఉన్నావు. దీని మీద కూర్చోవాలంటే ఆ సామాన్యులకి ఎవరికి సాధ్యం కాదు. సామాన్యుడు ఎవడు దీని మీద కూర్చోలేడయ్యా అని చెప్తున్నా చెప్తోంది ఆ బొమ్మ. సాహసం, వితరణ మొదలైన గుణ సంపదలకి ప్రపంచంలో అతి ప్రఖ్యాతి కాంచిన వాడు ఆయన విక్రమార్కుడి సింహాసనం ఇది. ఇది ఎవరిదనుకుంటున్నావు? విక్రమార్కుడి సింహాసనం. ఆయన ఎంత గొప్పవాడంటే ఆయనకి సాహసం చాలా గొప్ప సాహసం ఉంది. వితరణ అంటే అందరికీ చక్కగా అలా పంచిపెడుతూ ఉంటాడని నేను అన్ని రకాల ధనము, ధాన్యము, ఆ రత్నాలు, బట్టలు అన్నీ కూడాను అలా వితరణ చేస్తూ ఉంటాడు. అలాంటి మంచి గుణాలన్నీ ఉన్నాయి ఆయనలోను. ఆ అన్ని గుణ సంపదలకి ఈ ప్రపంచంలో అతి ప్రఖ్యాతి కాంచిన వాడు ఆయన విక్రమార్కుడు అంటేను. అలాంటి విక్రమార్కుడి సింహాసనం ఇది అని చెప్పిందా ఆ బొమ్మ. దీనిని అధిరోహించడానికి అతను అతనితో సమానులు మాత్రమే అర్హులు. అలా ఆ విక్రమార్కుడితో సమానమైన గుణాలు ఉంటేనే వాళ్లే ఈ ఈ సింహాసనాన్ని ఎక్కగలుగుతారు. ఇది మానవులు నిర్మించినది కాదు. ఇది మనుషులు తయారు చేశారనుకుంటున్నావా ఓ రాజా? మనుషులు తయారు చేసింది కాదు, దేవేంద్రుడి చేత విక్రమార్కుడికి ఇవ్వబడింది. ఇది దేవేంద్రుడు ఇచ్చాడు విక్రమార్కుడికి సింహాసనాన్ని. అతను గతించాక ఇది పూడ్చిపెట్టబడింది. విక్రమార్కుడు ఎప్పుడైతే చనిపోయాడో అప్పుడు ఈ సింహాసనాన్ని కూడా పూడ్చిపెట్టేశారు. నాలాగే ఈ సింహాసనం మీద ఉన్న ముప్పై రెండు బొమ్మలు మాట్లాడగలవు. నేను ఎలా మాట్లాడుతున్నానో దీనికి ముప్పై రెండు మెట్లున్నాయి. ముప్పై రెండు మెట్లు కూడా ఆ నువ్వు ఎక్కేటప్పుడు ఇలా బొమ్మలన్నీ మాట్లాడుతూ ఉంటాయి, నాలాగే మాట్లాడతాయి. బొమ్మలమైనా మేము మాట్లాడే శక్తి కలిగి ఉండడానికి కారణం లేకపోలేదు. మేము ఇలా మాట్లాడడానికి కూడా మా మాకు ఈ శక్తినిచ్చి ఇవ్వడానికి కూడా ఒక కారణం ఉంది. నీకు మెల్లగా అన్ని విషయాలు తెలుస్తాయి. నీకు మెల్లిమెల్లిగా దీనికి ఉన్న ఈ బొమ్మలన్నీ ఎందుకు వచ్చాయో, ఈ బొమ్మలు అవిను ఇవన్నీ విషయాలు ఈ విషయాలన్నీ తెలుస్తాయి. నేను ఇప్పుడు చెప్పేది ఏమిటంటే, ఇప్పుడు నేను చెప్పేది ఏమిటో విను నా రాజా అని చెప్తోంది. నాలుగు దిక్కుల చివర వరకు కీర్తి వ్యాపించిన వాడు నా నువ్వు పరిపాలిస్తున్నావే ఈ రాజ్యాన్ని, ఈ రాజ్యం నాలుగు దిక్కుల ఆయన కీర్తి అలాగ వ్యాపించి ఉండాలి. అరవై నాలుగు కళలలోనూ ప్రవీణుడు, అరవై నాలుగు కళలు వచ్చి ఉండాలి ఆయనకి, ఆ రాజుకి. ఆ సింహాసనం మీద కూర్చోవాలంటేను ఆ కళల్లో ప్రావీణ్యుడు అయ్యి ఉండాలి. అంతేనే కానీ ఉత్తినే కళలు రావడం కాదు. ఆ కళల్లో ప్రవీ ప్రావీణ్యం అంటే చాలా గొప్పతనం కలిగి ఉండాలి. ఆ అరవై నాలుగు కళల్లోనూ సాహసం, వితరణ మొదలైన సుగుణాలను సంపూర్ణంగా కలిగినవాడు. సాహసం ఉండాలి, వితరణ ఉండాలి, అందరికీ పెట్టడం అది ఉండాలి, ఆ మొదలైన సుగుణాలన్నీ కలిగి ఉండాలి, సంపూర్ణంగా కలిగి ఉండాలి. అలాంటి విక్రమార్కుడి లక్షణాలు నీకుంటే ఈ సింహాసనం ఎక్కు.
నీకు అలాంటి లక్షణాలన్నీ, విక్రమార్కుడి లక్షణాలు నీకున్నాయా? ఉంటే ఈ సింహాసనం ఎక్కు, లేదా వెళ్ళిపో. అలాంటి గుణాలు నాకేం లేవనుకుంటావా నువ్వు? వెళ్ళిపో, దిగిపో. నా మాటలను కాదని ఎక్కబోయావో నీకు హాని కలుగుతుంది. ఇలా నేను చెప్పే మాట నువ్వు ఆ ఈ బొమ్మ చెప్పడం ఏమిటి, నేను వినడం ఏమిటి అనుకుని ఎక్కబోయావనుకో, నీకు హా ప్రమాదం కలుగుతుంది. ఆలోచించకుండా తొందరపడి ఏ పని చేయకూడదని గుర్తుంచుకో. బాగా ఆలోచించుకోవాలి పనిచేసేటప్పుడు, అంతేనే కానీ ఏ పని కూడా ఆలోచన లేకుండా చేసేయకూడదు, అది గుర్తుపెట్టుకో అంది ఆ బొమ్మ. ఆ బొమ్మ చెప్పిన మాటలు అవి. ఆ మొదటి బొమ్మ. భోజరాజుకి ఆ మాటలు వినడంతో కలిగిన ఆశ్చర్యం అంతా అంతా ఇంతా కాదు. ఈ భోజరాజుకి ఆ మాటలన్నీ వినేసరికి ఆయనకేమిటో ఆశ్చర్యం కలిగిపోయింది. ఏమిటి ఇలా చెప్తోంది ఈ బొమ్మ అని చెప్పి సభలో ఉన్నవారు అలాగే ఆశ్చర్యంలో మునిగిపోయారు. ఆ సభ అంతా కూడా జనం ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. ఈయన ఆశ్చర్యపోతున్నాడు భో భోజరాజును, ఈ సభలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యంలో మునిగిపోయారు. భోజరాజు ఆ ప్రతిమను చూస్తూ, ఓ బొమ్మ, నీ మాటలు వింటూ ఉంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. అప్పుడు ఈయన భోజరాజు అంటున్నాడు అనమాట, ఓ బొమ్మ, నువ్వు చెప్పిన మాటలన్నీ వింటుంటే నాకు చాలా ఆశ్చర్యం వేస్తోందమ్మా. విక్రమార్కుడని నువ్వు చెప్పావే, అతని చరిత్ర నేను ఎరుగను. నువ్వు ఎవరో విక్రమార్కుడని చెప్తున్నావు, ఆయన చరిత్ర నాకు తెలియదు అసలు. అతని గుణాల వంటివి నాలో ఉన్నాయో లేదో నువ్వే నిర్ణయించాలి. ఆయన గుణాలు ఏవో చెప్పావు నువ్వు, ఆ గుణాలు కూడా నాకేం తెలుస్తుంది మరి నాలో ఉన్నాయో లేదోను, నువ్వే పరీక్ష చేసి చెప్పు. నువ్వు సమర్థురాలు అని అనిపిస్తోంది, నువ్వే సమర్థురాలు అని అనిపిస్తోంది నువ్వు నన్ను పరీక్ష చేసి చెప్పడానికి ఆ గుణాలు ఉన్నాయా లేదా నాలో అని. విక్రమార్కుడి చరిత్ర చెప్పు అన్నాడు. అసలు ఆ విక్రమార్కుడి చరిత్ర ఏమిటో చెప్పు అని చెప్పి ఈ భోజరాజు ఈ బొమ్మను అడిగాడు. ఇంతవరకు చెప్పుకుందాం, మళ్ళీ రేపు చెప్తాం మిగతా కథ. ఉంటాను. జై శ్రీరామ్.